కారేజ్ రిపేర్ షాప్ లో తీవ్ర కార్మిక రాజకీయ పరిణామం చోటు చేసుకుంది. ఎంప్లాయీస్ సంఘ్ వైస్ చైర్మన్ దేవళం రాజేష్ దశాబ్దాల పాటు కార్మికుల సంక్షేమానికి అంకితభావంతో పనిచేసిన మాజీ సంఘ్ చైర్మన్ మునయ్యని కక్షపూరితంగా తొలగించడంపై తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తూ వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చేసిన ఆయన తన అనుచరులతో కలిసి మజ్దూర్ యూనియన్లతో చేరి కార్మికుల సంక్షేమం కోసం నూతన యూనియన్ కార్యకలాపాలకు దారి చూపించారు. Union divisional secretary Buchireddy, branch chairman Sadasivareddy, branch secretary Babu ఈ ఘట్టంలో రాజేష్ మరియు ఆయన అనుచరులను స్వాగతించి యూనియన్ శక్తిని మరింత బలోపేతం చేశారు. ఈ పరిణామం మజ్దూర్ యూనియన్లో కొత్త రాజకీయ వాతావరణాన్ని సృష్టించి కార్మిక సమూహంలో చర్చకు దారితీసింది. కార్యక్రమంలో నరసింహులు, శివరామరెడ్డికి చిట్టిబాబు, రవీంద్ర, ఇంతియాజ్, తేజ తదితరులు పాల్గొన్నారు.
నేను అఫీషియల్గా తిరుపతి రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రాము నేను యూనియన్ ఆఫీస్కి ఎందుకు వెళ్ళట్లేదు అంటే జనరల్ సెక్రటరీ గారికి ఇన్ఫర్మేషన్ లేదు అండ్ మా అసిస్టెంట్ జనరల్ సెక్రటరీ గారు. కాబట్టి బాబు గారు ఏమన్నారు అంటే జస్ట్ ఇక్కడ కప్పండి సార్ అని, దాని గురించి నేను ఈరోజు చేశాను. మళ్ళీ అఫీషియల్గా కూడా యూనియన్ ఆఫీస్లో ప్రోగ్రాం పెట్టి వాళ్ళని ఏ రకంగా గౌరవించాలో ఆ రకంగా గౌరవించి వాళ్ళని సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్లో మంచి స్థానంలో పెడుతూ మరి వాళ్ళని ఒక యూనియన్ ఏదైతే కార్మికులు ఉండో ఆ రకంగా మేము చూసుకునే బాధ్యత అనేది ఉంది. మేము ఎక్కడైనా కానీ కార్మికులకు లొంగి పనిచేసే పరిస్థితి ఉండదు, ఈ ఆఫీసర్లకు లొంగి పనిచేసే పరిస్థితి ఉండదు. కార్మికుల శ్రేయస్సు గురించి మేము పనిచేస్తాం. కాబట్టి ఈరోజు అది గుర్తించి వీళ్ళందరూ కూడా మా యూనియన్లో చేరడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతూ మళ్ళీ కూడా మా జనరల్ సెక్రటరీ గారికి, అసిస్టెంట్ జనరల్ సెక్రటరీ గారిని పిలిపించి మళ్ళీ యూనియన్ ఆఫీస్లో అఫీషియల్గా మీటింగ్ పెట్టించి మరి వీళ్ళందరూ కూడా ఏ రకంగా మెంబర్షిప్ ఇచ్చి గౌరవించాలో ఆ రకంగా గౌరవిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఏదైతే పిల్ల పుట్టిన తర్వాత ఏదైతే మనం సంకలెత్తి కాపాడుతామో వీళ్ళని కూడా అదే రకంగా కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకున్నాను. కాబట్టి ట్రైన్ టైం అవుతుంది నాకు.
యూనియన్ ఆఫీస్లో పెట్టదలుచుకున్నాము. ఆయనకి నూతన సంవత్సరం శుభాకాంక్షలతో దేవుడి దర్శనానికి వచ్చారు. ఆ దేవుడి దర్శనంలో భాగంగా ఈ కార్యక్రమం పెడితే బాగుండనే ఉద్దేశంతో ఇలా డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఇది హరీబరీగా తీసుకుంటున్నాం. ఇది కుల మతాల ప్రాంతాలకి విభేదంగా ఒకే ఒక తాటిపై కార్మికులు పరించే రక్తం ఎర్ర రక్తం. ఆ ఎర్ర రక్తంలో ముంచి ఎత్తిన జెండానే ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండాలో పనిచేయడానికి విచ్చేసినటువంటి మిత్రులకు ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ మరొకసారి యూనియన్ ఆఫీసులో పెద్దగా జిఎస్ గారి, ఏజిఎస్ గారి అండదండలతో వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలో కూడా వాళ్ళని పిలుచుకొచ్చి తీసుకొచ్చే కార్యక్రమం చేపడతాం. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, సంఘ సోదరులకు, అంటే సంఘం నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరులకు, యూనియన్ ఆఫీస్ బేరర్లకు, మిత్రులు హితులకు ప్రతి ఒక్కరికి కూడా మజ్దూర్ యొక్క లాల్ సలాం తెలుపుతూ ఇంతటితో విరమిస్తున్నాం. Thank you, thank you one and all.
Mazdoor union Shri Buchi Reddy గారు వారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక సంస్థలో జరిగినటువంటి అన్యాయాన్ని నిరసిస్తూ నా మిత్రుడు అక్కడ వైస్ చైర్మన్గా పదవికి రాజీనామా చేసి ఈరోజు మొత్తం పూర్తి మద్దతుదారులతో, దాదాపు 100 మంది మద్దతుదారులతో మజ్దూరులో చేరడం జరిగింది. శ్రీ రాజేష్ గారికి మజ్దూర్ యూనియన్లో సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ, రాజేష్ ఒక సైనికుడు లాంటి వాడు. ఆయన నిరంతరం కార్మికుల కోసం పనిచేస్తున్న వ్యక్తి, నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తి. అటువంటి వ్యక్తులు కార్మికులకు అవసరం కాబట్టి ఈరోజు వారిని ఇంతమంది మద్దతు ఇస్తూ ఇక్కడ రావడం జరిగింది. భవిష్యత్తులో మజ్దూర్ యూనియన్ అభివృద్ధి కోసం రాజేష్ మరియు మొత్తం టీం అంతా కూడా కృషి చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ కృషి చేసినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అన్న.
ఇక్కడ విచ్చేసినటువంటి కార్మిక సోదరి సోదరీమణులకు, ఈనాటి మజ్దూర్ యూనియన్లోని ముఖ్య నాయకులైనటువంటి డివిజనల్ సెక్రటరీ అయినటువంటి బుచ్చిరెడ్డి గారికి, CRS branch additional divisional secretary, branch secretary అయినటువంటి శ్రీ బాబన్న గారికి, బ్రాంచ్ చైర్మన్ శ్రీ సదాశివరెడ్డి అన్న గారికి, బ్రాంచ్ ట్రెజరర్ శ్రీ మునికుమార్ గారికి, ఓబీసీ చైర్మన్ శ్రీ మునాయన గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మజ్దూర్ యూనియన్ నాయకులకు, బీసీ మెంబర్లకు, నీలో కూడా నేను కూడా ఒకరిని, అలాగే మన వర్క్షాప్లో ఉన్నటువంటి యువతకి కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే సిస్టర్ ఆర్గనైజేషన్ అని మనం ఎప్పుడు సంబోధిస్తుంటారు మజ్దూర్ యూనియన్ వాళ్ళు. సిస్టర్ ఆర్గనైజేషన్ అంటే సౌత్ సెంట్రల్ ఎంప్లాయ్ సంఘ్. ఆ సంఘ్లో మునాయన్న గారు 20 సంవత్సరాల పాటు అంటే 2 దశాబ్దాలు పనిచేసి కార్మికులకి ఎన్నో సర్వీస్ చేశాడు. చేసినా కూడా కక్షపూరితంగా అతన్ని బ్రాంచ్ నుంచి చెప్పకుండా నిష్కారణంగా తొలగించారు. నాకు వైస్ చైర్మన్ పోస్ట్ ఇస్తే నేను నీతి గల నిజాయితీ నాయకుడికి నేను ఆ పదవి కూడా రాజీనామా చేసి నేను బయటకు వచ్చాను. ఎందుకంటే ప్రతి ఒక్క కార్మికుడు కూడా నిరసన తెలియజేయాల. నిరసన అంటే కనీసం మనం ఒక నల్ల బ్యాచ్ పెట్టుకుంటున్నాం. ఎందుకు?
కారు
కనీసం ధర్నాకు కానీ నిరసనకు కానీ అలా పెట్టుకున్నప్పుడే తెలుస్తుంది నిరసనకి.
కొంచెం సైడ్ రమ్మా, సైడ్.
మునయన్న గారిని తీసిన విధానం ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన కోసం ఏదైనా పదవి గాను ఉన్న మన బుచ్చిరెడ్డి అన్నగారి గారి నాయకత్వంలో కూడా పటిష్టంగా అక్కడున్న కార్మికులకు కూడా ఎల్లవెల్ల అన్నగారు అందుబాటులో ఉంటూ మజ్దూర్ యూనియన్ అండ కార్మికుల దండ అన్నట్టుగా పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో ప్రతి ఒక్కరు కార్మికులు ఆ నినాదాన్ని ఉచ్చరిస్తూ ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉంటారు. కాబట్టి ఇలాంటి పోరాటాల గల యూనియన్లో చేరితేనే ఏ మనుగడకైనా మనం సాధించుకోవచ్చు హక్కులను కూడా అని సభాముఖంగా మీకు తెలుపుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు బుచ్చిరెడ్డి సార్ గారికి, అలాగే మా బ్రాంచ్ సెక్రటరీ అయినటువంటి బాబన్న గారికి, ఎస్పెషల్లీ బ్రాంచ్ అయినటువంటి శ్రీ సదాశివరెడ్డి గారు కూడా నా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. Workers unity! Workers unity! Rajesh
వర్ధిల్లాలి.